మత్స్యకారులకు ఒక అద్భుతమైనటువంటి గుడ్ న్యూస్ను అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది. ఈరోజు Vijayawada లో తుమ్మలపల్ల కళాక్షేత్రంలో జరిగినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మత్స్యకారుల సహకార సమైక్యకు సంబంధించి నూతన కార్యవర్గం ఎన్నికైంది. ఈ కార్యక్రమానికి మంత్రులు అచ్చెన్నాయుడు గారు, కొల్లు రవీంద్ర గారు, సవిత గారు వచ్చారు. అయితే ఈ కార్యక్రమంలో నిజంగా ఒక అద్భుతమైనటువంటి వరాలను అయితే రాష్ట్ర ప్రభుత్వం అందించింది. ఏంటంటే ఫస్ట్ ఇప్పుడు దాకా ఇస్తున్నటువంటి MatsyakaraBharosa ఏదైతే ఉందో మత్స్యకార భరోసాకు సంబంధించి మత్స్యకారులకు ₹10,000 ఏటా అందిస్తున్నారు. ఎప్పుడు వేటకి వెళ్ళనటువంటి సమయం ఏదైతే ఉందో ఆ సమయంలో వాళ్ళకి ప్రభుత్వం తరపున ₹10,000 సాయాన్ని అందిస్తుంటే ఇప్పుడు దాన్ని డబల్ చేసి ₹20,000 అందిస్తున్నారు. ఇది అంటే ఇంతకుముందు ₹10,000కి ఇప్పుడు ఇంకొక అదనంగా ఇంకొక ₹10,000 డబల్ అయిపోయింది. ఇకపోతే రెండోది, వీళ్ళకి ఎవరికైతే సముద్రంలోకి వేటకి వెళ్ళినాయి అనుకోకుండా ప్రమాదవశాత్తు చనిపోతే వాళ్ళకు ఉన్నటువంటి బీమా 2 లక్షలు ఉండేది. ఇప్పుడు దాన్ని డైరెక్ట్గా 10 లక్షల రూపాయలు చేశారు. ఇది నిజంగా అద్భుతమే. ఇకపోతే మూడో విషయం ఏంటంటే ఈ మత్స్యకారుల పిల్లల కోసం ఎస్పెషల్లీ 9 రెసిడెన్షియల్ స్కూల్స్ని, అందులో 47% కేవలం మత్స్యకారుల పిల్లలకి మాత్రమే అందేలాగా సీట్లు ఈ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. సో ఇంకొక తాజా నిర్ణయం ఏంటంటే ప్రభుత్వం వీళ్ళకి అందించేటువంటి పడవలు కానీ, వలలు కానీ, ఐస్ బాక్సులు కానీ ఇలాంటి వాటి మీద భారీ సబ్సిడీలు అందిస్తుంది. మరి ప్రభుత్వం తీసుకున్న అంటే కేవలం మాటలు చెప్పడమే కాదు, ప్రభుత్వం ఆల్రెడీ దీనికోసం ఆల్రెడీ నిధులు కూడా విడుదల చేయటం అనేది ఇందులో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి విషయం. సో మరి ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ తాజా నిర్ణయం మీద మీ స్పందన ఏంటనేది నాకు కామెంట్స్లో చెప్పండి. వచ్చే వీడియోలో కలుద్దాం. Thank you.